ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము 42వ పద్యము. సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరోష్యేషాం లుప్తపిండోదకక్రియాః. సంకరః అవాంఛిత సంతానము, నరకయ నరకప్రాయమైన, ఏవ నిజముగా, కుల జ్ఞానం కులనాశనము చేసిన వారిని, కులస్య కులమును, చ మరియు, పతంతి పతనము, పితరః పూర్వీకులు, హి యథార్థముగా, ఏషాం వారి యొక్క, లుప్త లేకుండా అవును, పిండోదక క్రియా శ్రాద్ధ తర్పణములు. అవాంఛిత సంతానము పెరగటం వలన కులమునకు కులనాశనము చేసిన వారికి కూడా నరకము ప్రాప్తించును. శ్రాద్ధ తర్పణములు లుప్తమైన కారణంగా ఆ భ్రష్టుపట్టిన వంశీ పూర్వీకులు కూడా పతనమవుదురు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.